హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇల్లు స్టేటస్లో వ్యూ డీటెయిల్స్ మళ్ళీ ఆప్షన్ అయితే ఓపెన్ అయిపోయిందండి. మళ్ళీ ఎందుకు ఓపెన్ చేశారు అనేది కూడా చెప్తాను. ఈ ఆప్షన్ అనేది ఇంతకుముందు ఫుల్ డీటెయిల్స్ మనకి కనిపించేలాగా family details, view details open చేసిన తర్వాత మనకి ఈ ఫుల్ డీటెయిల్స్ అయితే కనిపించినాయండి. ఇప్పుడు అలా కాదు. ఇంతకుముందు స్టేటస్లో చూపించినప్పుడు లాస్ట్ మొబైల్ నెంబర్లో కానీ ఏదైనా సరే లాస్ట్ 4 నెంబర్లు మాత్రమే కనిపించాయి కదా, అలాగా ఇప్పుడు స్టేటస్ని అలా చేంజ్ చేశారండి. ఇంతకు ముందులాగా సర్వేయర్ ఫొటోసు అవన్నీ కూడా, సర్వేయర్ తీసిన ఫొటోసు, లబ్ధిదారుడి ఫోటోలు తీశారు కదండి సర్వేయరు, వాళ్ళ ఫొటోసు అవన్నీ కూడా ఇప్పుడు వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ అయితే మనకి కనిపించేలాగా, మనకి కూడా కనిపించేలాగా చూపించట్లేదండి. అది కొత్తగా అప్డేట్ చేశారు. ఇంతకుముందు ఫుల్ డీటెయిల్స్ కనిపించినాయి, అప్పుడు సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తున్నారు కాబట్టి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా అప్డేట్ చేస్తున్నారు కాబట్టి మనకు అలా కనిపించినాయి. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా అది చేంజ్ చేసేసారు. మనకి పూర్తి వివరాలు అయితే కనిపించవు, లాస్ట్లో ఉన్న 4 అక్షరాలు మాత్రమే కనిపిస్తాయి మనకి. ఏదైనా సరే ఈ రేషన్ కార్డు ఒక్క నెంబర్ తప్పితే మిగతావన్నీ కూడా పూర్తి డీటెయిల్స్ తోటి అయితే కనిపించట్లేదండి. ఇప్పుడు మళ్ళీ అట్లా ఆప్షన్ అనేది చేంజ్ చేసేసారు. మరొక 2 రోజుల్లోనే, అంటే ఇంకా 1-2 రోజుల్లోనే మనకి పూర్తి వివరాలు అక్కడ కనిపించబోతున్నాయి. ఎక్కడ కనిపిస్తాయి అనేది కూడా నేను ఇప్పుడు చెప్తానండి. ఇదిగోండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మనకి ఫస్ట్ ఏమో మనం ఏదైనా సరే ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఆధార్తో కానీ ఏదైనా రేషన్ కార్డుతో కానీ ఓపెన్ చేస్తాం కదా స్టేటస్ అనేది. అది మళ్ళీ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ కింద పైకి స్క్రోల్ చేసిన తర్వాత కింద వ్యూ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఉంటుంది. అది ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మళ్ళీ పూర్తి వివరాలు అయితే కనిపిస్తాయి. మళ్ళీ సెకండ్ టైం మనం ఆ వ్యూ డీటెయిల్స్ మీద నొక్కిన తర్వాత సెకండ్ టైం మళ్ళీ మన పూర్తి వివరాలు అయితే కనిపిస్తాయి కదండి స్టేటస్లో. అలా కనిపించిన తర్వాత మీకు పైకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ లాస్ట్లో మనకి ఈ ఆప్షన్ అనేది కనిపిస్తుంది కదా, application status pending for MPDO approval అని ఉంది కదా. అక్కడ వాళ్ళు అప్రూవ్ చేసిన తర్వాత మనకి ఏ ఫ్లాట్ కేటాయించారు, ఇల్లు కేటాయించారా, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కేటాయించారా అనేది అప్రూవల్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అయితే దీని కిందనే వచ్చేస్తాయండి. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, మరొక 2 రోజుల్లో మళ్ళీ చేంజెస్ వస్తాయని చెప్పాను కదా అండి. సో ఎవరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆప్షన్ అనేది మళ్ళీ ఓపెన్ ఎందుకు చేశారంటే, వ్యూ డీటెయిల్స్ ఆప్షన్ అనేది ఎందుకు ఓపెన్ అవుతుందంటే, ఇంతకుముందు మనం పూర్తి బ్యాంక్ డీటెయిల్స్తో సహా ఓపెన్గా కనిపించాయి. అప్పుడు అలాగా సెక్యూరిటీ పర్పస్ మీద పెట్టకుండా ఓపెన్ చేసి వదిలేశారు. ఇప్పుడు అది ఏం చేశారంటే, ఇప్పుడు మనకి 4 అక్షరాలు మాత్రమే మన డీటెయిల్స్, మన బ్యాంక్ డీటెయిల్స్లో 4 అక్షరాలు అట్లా కొన్ని కొన్ని మాత్రమే కనిపించేలాగా ఆప్షన్స్ అయితే చేంజ్ చేసేసారండి.
ఎల్లుండి లోపల మనకి ఈ ప్లాట్ అనేది ఎక్కడ కేటాయించారు అనేది పూర్తి వివరాలు అయితే రాబోతున్నాయి మనకి. పూర్తి వివరాలు రాగానే ఎల్లుండి లోపలే మనకి ఆప్షన్ అనేది చేంజ్ అవుతుందంట. మళ్ళీ మనకి పూర్తి వివరాలు అయితే రాబోతున్నాయి అంటండి. మనకి ఇన్ఫర్మేషన్ కూడా తెలిసింది. నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్తూనే వచ్చాను. కావాలంటే నా వీడియోస్ చెక్ చేసుకోవచ్చు. ఇలాంటి తమ్మునేలతోటే నేను వీడియోస్ చేశాను. మళ్ళీ 2 రోజుల్లో మనకి చేంజెస్ రాబోతున్నాయి ఆ వెబ్సైట్లో అనేది నేను చెప్పాను. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ వ్యూ డీటెయిల్స్ ఆప్షన్స్ రాకముందుకే మనం అంతకు ముందుకే వీడియో చేశామండి. మనకి ఎంపీడీఓ కార్యాలయాలకి ఈ లిస్టులు అయితే వస్తున్నాయి అని చెప్పి మరొక 2-3 రోజుల లిస్టులు అయితే రాబోతున్నాయి అని చెప్పాను. వీడియో కూడా చేశాను. కావాలంటే చూసుకోండి. మేము అలా వీడియో పెట్టిన 2-3 రోజులకి ఈ ఎంపీడీఓ ఆఫీసులకి అయితే ఈ లిస్టులన్నీ కూడా వచ్చేసినాయి అండి. ఈ ఎంపీడీఓ గారు అప్రూవల్ చేసిన తర్వాత కంపల్సరీగా మీకు ఫ్లాట్ ఎక్కడ కేటాయించారు, ఇల్లు కేటాయించారా లేదంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కేటాయించారా అనేది పూర్తి వివరాలు అక్కడ నేను చూపించిన ఆప్షన్ దగ్గర మెన్షన్ చేసేస్తారు. సో ఇదండి మేము తెలుసుకున్న ఇన్ఫర్మేషన్. మరొక 1-2 రోజుల్లోనే మళ్ళీ ఈ ఆప్షన్స్ అనేది చేంజ్ అయిపోయి మీకు ఫ్లాట్ కానీ ఇల్లు కానీ ఎక్కడ కేటాయించారో చూపించబోతుంది. మీరైతే అలర్ట్గా ఉండండి. ప్లస్ మీకు ఫోన్ కాల్స్ వస్తాయి, నార్మల్ మెసేజెస్ కూడా వస్తాయండి. మీకు అక్కడ చూపించడమే కాకుండా మీకు ఆల్రెడీ మీకు ఫ్లాట్ కేటాయిస్తే కనుక కంపల్సరీగా మీకు ఫోన్ కాల్స్ కూడా వస్తాయి, మీకు మెసేజ్లు కూడా వస్తాయండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వ్యూ డీటెయిల్స్ ఓపెన్ అవుతున్నాయని అందరికీ తెలుస్తుంది. దయచేసి ఈ ఒక్క చిన్న హెల్ప్ అయితే చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇస్తే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Thank you.